వచ్చేసింది Sunday. Late mornings, late afternoons అన్నీ. ఈ లేట్ ఆఫ్టర్నూన్స్, లేట్ మార్నింగ్స్లో టిఫిన్ చేయడం మర్చిపోం కదా, కాబట్టి ఇవాళ పొంగల్ చేస్తాను.
ఒక గ్లాస్ బియ్యానికి హాఫ్ గ్లాసు పెసరపప్పు వేసి నానబెట్టుకోవాలి. పక్కన కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసి జీలకర్ర, మిరియాలు, అల్లం, తెల్లగడ్డ, కొత్తిమీర, కొద్దిగా పసుపు వేసి బాగా వేగనిచ్చిన తర్వాత ఈ బియ్యము వేసేసి సాల్ట్ వేసేసి కొంచెం వేపాలి. వేపిన తర్వాత ఒక గ్లాస్కి 3 గ్లాసులు వాటర్ పోసుకొని మినిమం ఒక 3 to 4 whistles వచ్చినట్టు పెట్టుకున్నట్లయితే పొంగల్ చాలా మెత్తగా వస్తుంది. దాని కాంబినేషన్గా పల్లీ చట్నీ, టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది.
కల్లార్ప ఎవరు కనుగొడతాండవా? ఎవరికి అత్తకు కనుగొడతాండా నువ్వు?
వీరిద్దరూ నా అల్లుళ్ళండి, చిన్నోడు పెద్దోడు. చిన్నోడైతే చాలా అల్లరి ఎక్కువ చేస్తాడు, వాడితోనే సరిపోతుంది ఆ రోజంతాను. ఆదివారం వస్తే చాలు వీడికి నాకు కావాలని కొట్లాట పెట్టుకుంటూ ఉంటాము. వీడికి ఏడిపిస్తే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది, ఆనందం అనుకోండి.
చిన్నోడా రా ఇట్లా.
కానీ మా బాండింగ్ చాలా బాగుంటుంది.
చిన్నోడా
ఇంకా ఆదివారం అయితే అందరూ ఒక చోట కూర్చొని మాట్లాడుకోవడం, పనులు చిన్న చిన్న పనులు ఉంటే చేసుకోవడం, ఇలా సాగిపోతుంది.
ఏం చేస్తున్నావు? ఏం చేయలేదు.
చిన్న ఇంకా టిఫిన్ అయ్యాక మధ్యాహ్నం భోజనానికి రెడీ చేయాలి. వంట రూమ్కి వచ్చేసి వంట రూమ్ అంతా క్లీన్ చేసిన తర్వాత మధ్యాహ్నానికి సంగటి చికెన్ వండాను. ఇక ఉసిరికాయ పచ్చడికి ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను, అది నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను.